మనం పాన్ ఇండియా రేంజ్కి ఎదుగుతున్నామంటే అర్థం అక్కడి సినిమాలతో కంపీట్ అవుతున్నామని. మరి అలాంటప్పుడు అక్కడ ఏ ఏ సినిమాలు వస్తున్నాయి, వాటిలో ఏవి పాజిటివ్ టాక్ తెచ్చుకున్నాయి, రిలీజ్ కాబోయే సినిమాల్లో వేటికి పాజిటివ్ బజ్ ఉందనే విషయాల గురించి ఓసారి మాట్లాడుకుందాం పదండి.
హాలీవుడ్ సినిమా ప్రియుల్ని ఇటీవలి కాలంలో విశేషంగా ఆకట్టుకుంటున్న సినిమా F1. Sports drama సినిమాగా తెరకెక్కింది. బ్రాడ్ పిట్ ఇందులో రేసర్గా గూస్ బంప్స్ తెప్పించారు. స్క్రీన్ మీద ప్రతి షాట్ జోష్ నింపుతోందని హ్యాపీగా షేర్ చేసుకుంటున్నారు అభిమానులు. థియేటర్లలో మంచి ఫుట్ఫాల్ ని చూసింది F1. F1 మాత్రమే కాదు, జురాసిక్ వరల్డ్ రీబర్త్ కి కూడా యమ క్రేజ్ ఉంది. జురాసిక్ పార్క్ ఫ్రాంచైజ్లో 7th instalment గా రిలీజ్ అయింది ఈ మూవీ. ఆబాల గోపాలాన్ని దృష్టిలో పెట్టుకుని రిలీజ్ చేసింది Universal Pictures. Jurassic Park lovers మరోసారి థియేటర్స్ లో సందడి చేస్తున్నారు. రిలీజ్ అయిన సినిమాలే కాదు, నెక్స్ట్ రిలీజ్ అవుతున్న సినిమాల మీద కూడా క్రేజ్ ఉంది. అందులోనూ ఈ నెల 11న రిలీజ్ కి రెడీ అవుతున్న సూపర్ మ్యాన్ కోసం వెయిట్ చేస్తున్న వారు కోకొల్లలు. ప్రపంచవ్యాప్తంగా సూపర్ మ్యాన్ కి స్పెషల్ ఆడియన్స్ ఉన్నారు. ఈ ఏడాది డిసెంబర్ ఎప్పుడెప్పుడు వస్తుందా అని అవతార్ మూవీ లవర్స్ కూడా వెయిట్ చేస్తున్నారు. డిసెంబర్ 19న రిలీజ్ కి రెడీ అవుతోంది James Cameron Avatar Fire and Ash. Science fiction film గా అవతార్ కి స్పెషల్ సెక్టర్ మూవీ లవర్స్ ఉన్నారు. ఈసారి అవతార్లో ఏం వండర్స్ ని ఇంట్రడ్యూస్ చేస్తారోననే ఆసక్తి సర్వత్రా కనిపిస్తోంది.